Hi, this is Rajesh Sharma. Global సమ్మిట్కు దగ్గర పడుతున్న కొద్దీ, డిసెంబర్ ఎనిమిదవ తేదీ దగ్గర పడుతున్న కొద్దీ ఏమేం ఒప్పందాలు జరగబోతున్నాయో ఒక్కటొక్కటే రివీల్ అవుతున్నాయి. ప్రభుత్వ వివిధ శాఖలకు సంబంధించి ఎవరైతే అర్జీలు చేసుకుంటున్నారో, అంటే మేమక్కడ ఫలానాది సంస్థ నెలకొల్పుతాం, మాకు భూమి కేటాయించండి అని ప్రభుత్వాన్ని అప్రోచ్ అవుతున్నారో వారి పట్ల ప్రభుత్వం ఎలా రియాక్ట్ అవుతుందో చాలా మటుకు సానుకూలంగా రియాక్ట్ అవుతుంది. కాబట్టి వాళ్ళు అక్కడ ఇన్వెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి. గ్లోబల్ సమ్మిట్లో భాగంగా డిసెంబర్ ఎనిమిది తొమ్మిది తేదీలలో చాలా సంస్థలతో ఒప్పందాలు కుదురుతాయి అన్నది లేటెస్ట్గా అప్డేట్. ఇప్పుడు లేటెస్ట్గా ఇన్ఫర్మేషన్ నేను టూ డేస్ బ్యాక్ చెప్పాను, సింగపూర్కు సంబంధించిన సెంబ్ కార్ప్ అది వెయ్యి ఎకరాలు అడిగింది ఏకంగా అని చెప్పి, తర్వాత వాళ్ళతో ఒప్పందం ఆల్మోస్ట్ ఫైనల్ అయిన స్టేజ్. దాంతోపాటు మన దేశానికి దేశంలో ఈ వస్తు వినియోగ రంగంలో ఎఫ్ఎంజీసీ ఎఫ్ఎంసీజీ రంగంలో విపరీతంగా వేళ్ళూనుకుపోయిన హిందుస్థాన్ యూనిలివర్ సంస్థ కూడా అక్కడ తమ కార్యకలాపాలను ఏర్పాటు చేయడానికి జనరల్ ఇండస్ట్రీస్ కింద వారికి గొడౌన్స్ వాటి కోసం స్థలం కేటాయించాల్సిగా అడిగినట్టుంది. అదే రకంగా పరిశ్రమలు కూడా నెలకొల్పుతామని చెప్పి చెప్పినట్టుంది. అంటే పరిశ్రమలు అంటే అక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ కాదు, అది నెట్ జీరో సిటీ కాబట్టి పొల్యూషన్కు దారితీసే ఎలాంటి సంస్థలకు అక్కడ కన్స్ట్రక్షన్ పర్మిషన్ ఇవ్వరు. వాళ్ళు అడిగిన కన్స్ట్రక్షన్ ఏంటంటే యూనిలివర్ వాళ్ళు లేబలింగ్ చేసుకుంటారు. అంటే స్థానిక చాలా చిన్న చిన్న ఫ్యాక్టరీలకు వాళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్న తర్వాత లేబలింగ్ చేసి మార్కెటింగ్ చేస్తుంటారు. అలాంటి ఫ్లెక్సిబిలిటీ కోసం వాళ్ళు కూడా స్థలం అడిగారు. ఇది నేను గత వీడియోలో చెప్పాను. ఇప్పుడు లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఒక్కటొక్కటిగా రివీల్ అవుతున్నాయి కాబట్టి చాలా ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది. సేమ్ టైం ఫ్యూచర్ సిటీ సమీప భవిష్యత్తులో, అంటే కొద్దిగా ఆలస్యం జరిగితే జరగవచ్చు రకరకాల ఇష్యూస్ వల్ల, పొలిటికల్ కంపల్షన్స్ కొన్ని ఉండడం వల్ల, కానీ ఖచ్చితంగా అవుతుంది అనేది మాత్రం డెఫినెట్గా. ఎందుకంటే నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, ప్రభుత్వం ఒక సంస్థతో అగ్రిమెంట్ చేసుకోవడం అంటే అది వ్యక్తుల మధ్య కాదు, ప్రభుత్వానికి ఆ సంస్థకు మధ్య. ఆ సంస్థలో ఏమైనా మార్పులు చేర్పులైనా ఆ సంస్థ ఆ ఒప్పందానికి కట్టుబడి ఉండాలి. ప్రభుత్వంలో ఏమైనా మార్పులు చేర్పులు వచ్చినా కూడా ప్రభుత్వం ఆ ఒప్పందానికి కట్టుబడి ఉండాలి. ఏదైనా బేస్ అంటే పూర్తిగా సమూలంగా మార్చే నిర్ణయాలు మాత్రం జరగవు ఖచ్చితంగా. ఎందుకంటే ప్రభుత్వం వెనక్కిపోతే ఆ రాష్ట్రానికి పెట్టుబడుల రాక ఆగిపోతుంది, ఆ సంస్థ వెనక్కిపోతే ఆ సంస్థ మరే రాష్ట్రానికి అప్రోచ్ అయినా వాళ్ళు విశ్వసించరు. కాబట్టి ఇది వైస్ వర్సా ఉంటుంది, దీనికి అనుగుణంగానే వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు. సో ఫ్యూచర్ సిటీ అనేది సమీప భవిష్యత్తులో డెఫినెట్గా వస్తుంది. నా పర్సనల్ ఒపీనియన్ చెప్తున్నాను, రేవంత్ రెడ్డి గారికి ఇంకా మూడు సంవత్సరాల కాలపరిమితి ఉంది. కాబట్టి ఈ మూడేళ్లలో ఈ ఫస్ట్ ఫేజ్ పద్నాలుగు వేల ఎకరాలలో కనీసం ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అన్న పూర్తి చేయడానికి ఆయన సంకల్పం తీసుకున్నారు. ఆల్రెడీ యాభై అరవై సంస్థలతో ఒప్పందాలు అయ్యాయి. ఇప్పుడు ఈ గ్లోబల్ సమ్మిట్లో భాగంగా చాలా సంస్థలతో ఒప్పందాలు అవుతాయి. కాబట్టి ఫ్యూచర్ సిటీ రియలిస్టిక్ అనేది పూర్తి స్థాయిలో మనకు కన్ఫర్మ్ అవుతుంది. రైట్, ఫ్యూచర్ సిటీలు కూడా మళ్ళీ మొత్తం యాభై ఆరు గ్రామాలలో ఒకేసారి రాదు కాబట్టి ఫస్ట్ ఫేజ్లో వస్తున్న దాంట్లో అందులో ఎక్కువ ఎంప్లాయ్మెంట్ ఎక్కడొస్తుంది అనేది తెలుసుకొని ఇన్వెస్ట్ చేయండి.
చాలామంది అక్కడేం లేదు ఇక్కడేం లేదు అనుకుంటుంటారు. ఎక్కడైతే కార్యక్రమాలు జరుగుతున్నాయో అదే హైప్ అనుకుంటారు. కానీ ఆ కార్యకలాపాలు జరుపుతున్నది ప్రభుత్వం. ప్రభుత్వం ఒక ఇనిషియేటివ్ తీసుకుని అక్కడ స్కిల్ యూనివర్సిటీ కన్స్ట్రక్షన్ కావచ్చు, తర్వాత ఆరు వందల ఎకరాలలో లేఅవుట్ కావచ్చు, ఇప్పుడు తర్వాత నెక్స్ట్ మంత్ ఈ స్పోర్ట్స్ యూనివర్సిటీకి సంబంధించిన కాంప్లెక్స్ కావచ్చు. ఇవి ప్రభుత్వం తీసుకుంటుంది. దాంట్లో రెగ్యులర్ ఎంప్లాయ్మెంట్ చాలా చాలా తక్కువగా ఉంటుంది. కానీ ప్రైవేటు సంస్థలకు ఎక్కడ ల్యాండ్ కేటాయిస్తున్నారో ఆ ప్లేస్లో భారీ స్థాయిలో ఉద్యోగ కల్పన జరుగుతుంది. సో ఆ ఏరియాలో మీరు ఇన్వెస్ట్ చేస్తే మీకు అప్రిషియేషన్ ఫాస్ట్గా వస్తుంది. దానికి తోడు ఆ ఏరియాల్లో రోడ్ల సైజు కూడా టెండర్లు పిలిచి రోడ్ల ఎక్స్పాన్షన్ కార్యక్రమాలు కూడా త్వరలో ప్రారంభం కాబోతున్నాయి. ఇది గ్రహించి సరైన నిర్ణయం, తెలివైన నిర్ణయం తీసుకోండి, ఖచ్చితంగా లాభపడతారు. నా మాట వింటే. వినని వారు, విశ్వసించని వారు ఖచ్చితంగా త్వరలో రిగ్రెట్ అవుతారు. ఇప్పటికే చాలా మంది రిగ్రెట్ అయ్యారు. వన్ ఇయర్ బ్యాక్ వచ్చి చూసిపోయిన వాళ్ళు, నమ్మని వాళ్ళు ఇప్పుడు కాల్ చేసి అడుగుతున్నారు ఆ ప్రైస్కి మని. ఎక్కడిస్తాం బాస్, అప్పటికి ఇప్పటికి థర్టీ పర్సెంట్ ప్రై ప్రైస్ హైక్ అయింది, రైట్? కాబట్టి ఆచితూచి అడుగు వేయమని చెప్పి సజెస్ట్ చేస్తున్నాను. ఇక ఫ్యూచర్ సిటీ ఎయిత్ రోజు జరిగే ఒప్పందాలలో చాలా కీలకమైన ఒప్పందం ఏంటంటే ఫిల్మ్ సిటీ. బాలీవుడ్ సీనియర్ నటుడు అజయ్ దేవగన్ యాభై ఎకరాలలో అక్కడ ఫిల్మ్ సిటీ ఏర్పాటు చేయడానికి అని చెప్పి ఆయన అడగడం, ప్రభుత్వం దానికి ఆల్మోస్ట్ ఓకే చెప్పింది. ఒప్పందం కూడా రెడీ అవుతుంది. అది ఎయిత్ రోజు వాళ్ళిద్దరూ ఎంఓయూ చేయబోతున్నారు. గ్లోబల్ సమ్మిట్లో ఒప్పందాలు చేసుకోనున్న పలు సంస్థలు ఫిల్మ్ సిటీ ఒకటి, నైట్ సఫారీ హోటళ్ళు. ఇది నైట్ సఫారీ గురించి చెప్పాలి ఖచ్చితంగా. నైట్ సఫారీని టేకప్ చేస్తున్నది వంతారా అనేది రిలయన్స్. మనకు తెలుసు కదా Reliance Reliance not only in the country but top twenty twenty ఫైవ్లో సంపన్నుల వర్గాలలో రిలయన్స్ గ్రూపు, ప్రధానంగా ముఖేష్ అంబానీకి సంబంధించిన రిలయన్స్ గ్రూప్ టాప్లో ఉంది. అలాంటి సంస్థ కూడా ఫ్యూచర్ సిటీలో ఇన్వెస్ట్మెంట్కు ముందుకొచ్చింది. ఓకే, మన నార్మల్ విషయం కాదు. ఇప్పుడు ఇంతకుముందే ఏఐ సిటీ ఏదైతే ఏర్పాటు కాబోతుందో ఫ్యూచర్ సిటీలో, దానికి మైక్రోసాఫ్ట్తో ఒప్పందమైంది, తర్వాత గూగుల్తో ఒప్పందమైంది. మైక్రోసాఫ్ట్ వచ్చేసి తెలంగాణలో ఉన్న ఐదు వేల స్కూళ్ళల్లో ఏఐ పాఠాలకు సంబంధించిన కోచింగ్ అది నిర్వహించబోతోంది. అదే రకంగా గూగుల్ అయితే ఏకంగా మూడు ప్రభుత్వ శాఖలతో రెవెన్యూ, ట్రాన్స్పోర్ట్ అండ్ అగ్రికల్చర్ మూడు విభాగాలతో టైఅప్ చేసుకుంది. రెండు కూడా నాలుగు వేల కోట్ల పై ఒప్పందాలు ఇవి, రైట్? ఇవి కాకుండా ప్రధానమైన దేశంలో దేశ ఆర్థిక రంగాన్ని ఒక మలుపు తిప్పిన విపరీతమైన ప్రభావం చేస్తున్న రిలయన్స్ సంస్థ కూడా ఇక్కడ ఎంటర్ అవుతుంది. దాంట్లో నైట్ సఫారీ నిర్మించడానికి స్థలం అడిగారు వంతారా. దానికి సంబంధించిన డీటెయిల్స్ చదువుతాను నేను. రాష్ట్రాన్ని మూడు ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థగా మార్చే లక్ష్యంతో ప్రభుత్వం వినోదం, పర్యాటక రంగాలలో పెట్టుబడులను ఆకర్షిస్తుంది. ఇందులో భాగంగా ఫ్యూచర్ సిటీలో ఈ నెల ఎనిమిది తొమ్మిది తేదీలలో జరగనున్న గ్లోబల్ సమ్మిట్లో పలు సంస్థలు ఎంఓయూ కుదుర్చుకోనున్నాయి. బాలీవుడ్ నటుడు అజయ్ దేవగన్ హైదరాబాద్లో ప్రపంచ స్థాయి ఫిల్మ్ సిటీని ఏర్పాటు చేయనున్నారు. గ్లోబల్ సమ్మిట్ వేదికగా ఆయన రాష్ట్ర ప్రభుత్వంతో దీనికి సంబంధించిన ఎంఓయూ కుదుర్చుకోనున్నారు. రిలయన్స్ గ్రూప్ కూడా తెలంగాణలో పెట్టుబడులు పెట్టేందుకు ఆసక్తి చూపుతోంది. రిలయన్స్కు చెందిన వంతారా సంస్థ animal rescue and rehabilitation centre, wild life conservatory, night safari ఈ మూడు ఏర్పాటు చేయడానికి ముందుకు వచ్చింది. ఫుడ్ లింక్ అనే సంస్థ, ఇది ఇంకా హైలైట్, మూడు స్టార్ హోటల్స్ కట్టడానికి స్థలం అడిగింది ఫ్యూచర్ సిటీ ఏరియాలో.
<laughs> Food Link F and B Holdings company మూడు వేల కోట్ల రూపాయలతో ఫ్యూచర్ సిటీలో మూడు హోటళ్లు నిర్మించేందుకు ఒప్పందం చేసుకోనున్నది. ఈ మూడు చాలా కీలకం. ఒకటి ఫిల్మ్ సిటీ, రెండు నైట్ సఫారీ. నైట్ సఫారీతో పాటు ఇంకా రెండు మూడు ఉన్నాయి. Rescue and animal rescue and rehabilitation centre, wild life conservatory and night safari. ఈ మూడింటికి రిలయన్స్ సంస్థ ముందుకొచ్చింది. అంటే రిలయన్స్ అనుబంధ సంస్థ అయిన వంతారా అనే సంస్థ దీనికి ముందుకొచ్చింది. ఆ తర్వాత Food Link F and B Holdings మూడు వేల కోట్లతో మూడు హోటళ్లను అక్కడ భారీ హోటళ్లను నిర్మించబోతోంది. ఇది ప్రధానంగా జరుగు ఈ లేటెస్ట్ డెవలప్మెంట్ ఆ రోజు ఒప్పందం చేసుకోవడానికి ఈ సంస్థలు ముందుకొచ్చాయి. సేమ్ టైం ఈ ఏర్పాటుకు సంబంధించి కూడా చాలా చాలా కీలకమైన పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. రెండవ రోజు ఏర్పాటు చేసిన డ్రోన్ షో ఇది ఒక గిన్నిస్ బుక్ రికార్డ్ క్రియేట్ చేయబోతోంది. ఇప్పటి వరకు లాస్ట్ ఇయర్ నూతన సంవత్సర వేడుకలలో అబుదాబీలో ఒక డ్రోన్ షో నిర్వహించారు. రెండు వేల ఒక వంద ముప్పై ఒకటి డ్రోన్లను వాడారు దానికి. ఇప్పుడు ఇక్కడ నిర్వహించబోతున్న డ్రోన్ షోలో ఏకంగా మూడు వేల డ్రోన్ కెమెరాలను వాడబోతున్నారు. దాన్ని ఒక అక్షర క్రమంలో ఏర్పాటు చేసి ఇక్కడికి రండి, ఇక్కడ ఇన్వైట్ చేయండి అనే ఒక మీనింగ్ వచ్చే పదబంధాన్ని అక్కడ ఆవిష్కరించబోతున్నారు ఆ డ్రోన్ల సహాయంతో. ఇది హైలైట్ కాబోతుంది. ఆ తర్వాత రెండు రోజులు మాత్రం ఎవరు మిస్ కావద్దు. డిసెంబర్ పది పదకొండు తేదీలలో అక్కడ ఏమేం జరిగాయి అనేది పూర్తిగా ప్రజలకు తెలియజేయడానికి, ప్రజలకు కళ్ళకట్టుగా చూపించడానికి. ఎందుకంటే పొలిటికల్ కామెంట్స్ చాలా చాలా వస్తుంటాయి. విపక్షాలు అధికారంలో, విపక్ష నేతలు అధికారంలో ఉన్నప్పుడు ఒక రకంగా మాట్లాడతారు హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ గురించి, తెలంగాణ గురించి. ఎప్పుడైతే విపక్షం పోతారో వాళ్ళ వాయిస్ మారుతుంది. Same of course vice versa అనుకోండి. ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలో ఉంది, వీళ్ళు విపక్షం పోతే అదే మాట్లాడతారు. బీఆర్ఎస్ ఉంది, ఇప్పుడు ఆ విపక్షంలో ఉంది కాబట్టి యథాబడా మాట్లాడతారు. అధికారంలోకి వస్తే మళ్ళీ ఆచితూచి మాట్లాడతారు. సో ఇది కామన్, మనం పొలిటికల్ లీడర్ని అబ్జర్వ్ చేసే వాళ్ళకి తెలుస్తుంది. కానీ వాళ్ళు అట్లన్నారు, వీళ్ళు ఎట్లన్నారు అని మాట్లాడుకుంటుంటాం మనం, అన్నీ తెలిసి కూడా. సో కాబట్టి ఇది ముందుకు వెళుతున్న నేపథ్యంలో ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు చాలా చాలా కీలకం. చూడండి, ఒరిజినల్ ఏంటనేది చూసిన తర్వాత దానికి అనుగుణంగా నిర్ణయం తీసుకోండి. మళ్ళీ చెప్తున్నాను, ఫస్ట్ ఫేజ్లో ఫస్ట్ ఎంప్లాయ్మెంట్ వచ్చే దగ్గర ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వండి. మొత్తం యాభై ఆరు గ్రామాలలో ఎక్స్పాండ్ కావడానికి it takes at least fifteen years పడుతుంది. ఫస్ట్ ఫేజ్ మాత్రం ఖచ్చితంగా తన హయాంలో మూడేళ్లలో కనీసం ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ పూర్తి చేయాలన్న కృత నిశ్చయంతో ఉన్నారు. దానికి తోడు సెకండ్ ఫేజ్కి సంబంధించిన భూసేకరణ కూడా అతి త్వరలో ప్రారంభం కాబోతుంది. దానికి ఒకటే ఒక హర్డిల్ జాతీయ స్థాయిలో ఉంది. అది అతి త్వరలో అంటే ఈ పార్లమెంటు శీతాకాల సమావేశంలో పూర్తి కాబోతుంది. నెక్స్ట్ వీడియోలో దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా చెప్తాను. భూసేకరణ ఈసారి ఇంకా పక్కాగా జరుగుతుంది. ఇంతకుముందు అన్న కొంతమంది కోర్టులో కట్టడి పోయారు, కానీ ఇప్పుడు ఆస్కారం కూడా లేకుండా డైరెక్ట్గా భూసేకరణ జరుగుతుంది. ఆ పదహారు వేల ఎకరాల భూసేకరణ కూడా అతి త్వరలో ప్రారంభం కాబోతుంది. అది ఒక కొలిక్కి తెచ్చి దీన్ని ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ కన్స్ట్రక్షన్ పూర్తి చేయడం, ఈ రెండు లక్ష్యాలతో సీఎం రేవంత్ రెడ్డి గారు ఉన్నట్టుగా కనిపిస్తుంది. నెక్స్ట్ ఎలక్షన్స్ లోపల ఈ తంతు పూర్తి చేయాలని ఆయన భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. రైట్, ఇది ఈ లేటెస్ట్గా ఈ గ్లోబల్ సమ్మిట్లో ఫ్యూచర్ సిటీ రిలేటెడ్లో ఒప్పందాలు ఏం జరగబోతున్నాయి, లేటెస్ట్ అప్డేట్. మూడు ప్రధానమైనది. ఒకటి, అజయ్ దేవ్గన్ ఫిల్మ్ సిటీకి ఒక ఒప్పందం కుదుర్చుకోబోతున్నారు. అదే రకంగా రిలయన్స్ సంస్థకు అనుబంధ సంస్థ అయిన వంతారా ఏదైతే ఉందో ఆ వంతారాకు సంబంధించి మూడు కన్జర్వేటరీ, తర్వాత rehabilitation centre, animal rehabilitation centre, అదే రకంగా ఆ, నైట్ సఫారీ, ఈ మూడింటితో ఒప్పందం కుదుర్చుకోబోతోంది రిలయన్స్ సంస్థతో. ఇది చాలా చాలా బిగ్ అచీవ్మెంట్. థర్డ్ వచ్చేసి ఆ, ఇది మూడు స్టార్ హోటళ్లకు సంబంధించి మూడు వేల కోట్లతో ఒప్పందం కూడా ఫుడ్లింగ్ అనే సంస్థతో జరగబోతోంది. రైట్, ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చితే ఆ, దయచేసి ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much for watching this video. Signing off, Rajesh Sharma.